నమస్తే సలాం మీరు చూస్తున్నారు గూడూరు నియోజకవర్గంలో ఈ రాష్ట్రాన్ని గంజాయి హబ్ గా మారుస్తూ యువతను నిర్వీర్యం చేయడమే కాక ఎన్నికలకు నెల రోజుల ముందు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు టోకన వేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని యువత గద్దె దించాలంటూ యువతకు గూడూరు తెలుగుదేశం పార్టీ నాయకులు పిలుపునిచ్చారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధిష్టానం ఆదేశం మేరకు గూడూరు మాజీ ఎమ్మెల్యే సూచనల ప్రకారం నేడు రాష్ట్రాన్ని దంచాయికి నిలయంగా మారుస్తూ యువతను నిర్వీర్యం చేయడమే కాక ఎన్నికలకు నెల రోజుల ముందు డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులను మోసం చేస్తున్న వైసీపీ ప్రభుత్వాన్ని యువత గద్దెదించాలని కోరుతూ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తిరుపతి పార్లమెంట్ అధికార ప్రతినిధి బిల్లు చెంచరామయ్య మరియు తిరుపతి పార్లమెంట్ కృష్టి సెల్ అధ్యక్షుడు తాతపూడి ఇష్రాయల్ కుమార్లు ప్రెస్ మీట్ నిర్వహించారు యువత మొత్తం కూడా మత్తు పదార్థాల బానిసలై మత్తుకు బానిసలై తమ జీవితాన్ని వ్యర్థం చేసుకునే పరిస్థితి వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరుగుతుందని చెప్పి చెప్పక తప్పట్లేదు ఒక మాటలో చెప్పాలంటే రాష్ట్రం మొత్తం మీద యథా రాజా తదా ప్రజ అనే సన్నాన కొనసాగుతూ ఉంది నిన్న పత్రికల్లోనూ అదేవిధంగా టీవీ ఛానల్స్లోనూ విపరీతంగా స్క్రోల్ అవుతూ ఉంది ఇద్దరు పోలీస్ డిపార్ట్మెంట్ చెందినటువంటి ఒక హెడ్ కానిస్టేబుల్ ఒక కానిస్టేబుల్ తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాదులో పోలీసులకు పట్టుబడ్డారు వాళ్ళు గంజాయి సరుకుతోటే పట్టుబడడం జరిగింది అదేవిధంగా నిన్న మొన్న పేపర్లో చూసాం గంజాయితో తయారు చేసినటువంటి జాకెట్లు విపరీతంగా అమ్ముడు పోవడాన్ని మనం గమనించాం ఈ విధంగా రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రభుత్వాలు గంజాయిని ప్రోత్సహిస్తున్నాయా లేంటే గంజాయి పండించే వాళ్ళని ప్రోత్సహిస్తున్నాయో అర్థం కాని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రాష్ట్రానికి కియా ఇంకా అనేక కంపెనీలు తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత భూమి భూము లేదా ప్రెస్టేజీ ఆ నుంచి వచ్చే స్పెషల్ స్టేటస్ లాంటి మత్తు పదార్థాలని తీసుకురావడం జరిగింది అదేవిధంగా దేశంలో ఏ మూల గంజాయి పట్టుబడినా ఒకప్పుడు ఎక్కడైనా మత్తు పదార్థాలు పట్టుబడ్డాయంటే దాని మూలాలు వచ్చి గోవాలో వేలటివి ఇప్పుడు గంజాయి పట్టుబడ్డది అంటే ఢిల్లీలో కానీ బాంబేలో కానీ హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ గంజాయి పట్టుబడ్డాది దాని మూలాల హైదరాబాద్ వచ్చి హైదరా ఆంధ్రాకు వచ్చి ఆంధ్రా నుంచి విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో కనబడే పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది వైకాపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గంజాయి విచ్చలు విడిగా స్మగ్లర్లు దాన్ని పెంచడం ప్యాక్ చేయడం కన్నుల కొద్దీ రవాణా చేసే కార్యక్రమాన్ని ఈ ఈరోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది యువత మొత్తం కూడా గంజాయికి బానిసలై ఆ గంజాయి మత్తులో వాళ్ళు ఏం చేస్తుండో అర్థం కాని పరిస్థితి చదువు మానేశారు అదేవిధంగా ఉద్యోగాలు వేట మానేశారు ఉద్యోగం చేసేదానికి ఉద్యోగం లేదు కాబట్టి మత్తు పదార్థానికి అలవాటు పడ్డామని చెప్పి సర్దుబాటు చేసుకునే ప్రయత్నం చేసే పరిస్థితి ఉంది ఈ రాష్ట్రంలో గంజాయి మాఫియాకి మొత్తానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అండదాంట్లో పూర్తిగా ఉన్నాయని చెప్పి ఎవరిని అడిగినా పసి పెట్టినడిగినా చెప్తా ఉంటారు మనకు తెలుసు వైజాగ్లో అనంతకుమారి ఎమ్మెల్సీ ఒక ఎస్సీ సోదరుని చంపి ప్యాక్ చేసినప్పుడు ఆ రోజు రాష్ట్రం అంతా మంది ఆ ప్రాంతం అంతా కూడా గంజాయి మయమైపోయింది దానివల్ల ఈరోజు ఈ రాష్ట్రంలో ఈ పరిస్థితి దాపరించిందని చెప్పని ప్రజలు ముసుకులాడుకునే పరిస్థితి మనం చూసాం అదేవిధంగా పోలీస్ వ్యవస్థ మొత్తం కూడా అధికార పార్టీకి ఒక ఒక మాటలో చెప్పాలంటే అధికార పార్టీ ప్రైవేట్ సెంటర్లాగా పోలీసు వ్యవస్థ తయారైంది దాంట్లో భాగంగానే దాంట్లో భాగంగానే వాళ్ళు చెప్పింది చేస్తూ వీళ్ళ ఒరిజినల్ డ్యూటీని వీళ్ళు మర్చిపోయే పరిస్థితి ఈ రోజు రాష్ట్రంలో కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం ఇకపోతే మన మొన్న నేను చెప్పినట్టు దాకా ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ ఏపీపీఎస్సీ కానిస్టేబుల్ బెటాలను ఏపీపీఎస్సీ పిఎస్సి మూడవ బెటాల సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ మరో కానిస్టేబుల్ ఇరవై రెండు కేజీలు గంజాయితో హైదరాబాద్ లో పట్టుబెడితే వాళ్ళని పోలీసులు విచారిస్తే మాకు సకాలంలో జీతాలు రావడం లేదు మాకు జీతాలు చాలడం లేదు దానికోసం ఈ వ్యాపారం చేస్తున్నామని చెప్పి వాళ్ళు చెప్పడం ఈ రాష్ట్రానికి సిగ్గుచెట్ చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ రాష్ట్రంలో ఏ జరిగినా సిలికా మాఫియా సిలికా సప్లై చేసిన క్వాడ్జి తెల్లరాయి సప్లై చేసినా లేదు గంజాయి సప్లై చేసిన లేదు బ్రాండ్ షాపులో డిజిటల్ మనీ లేకుండా కేవలం మనీతో మందు వ్యాపారం చేసినా ఏమి చేసినప్పుడు కూడా దీంట్లో అంతా జేటాక్స్ మొత్తం తాడేపల్లికి చేరుతున్నాయని చెప్పి చెప్పే దాంట్లో ఎటువంటి అర్థని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం వీటన్నింటి మీద కూడా సిబిఐ విచారణ జరిపించాలి ఈ గంజాయికి ఎవరైతే గంజాయిని పెంచే దాంట్లోను పోషించే దాంట్లోనూ దాన్ని ఎండబెట్టి ప్యాక్ చేసి రాష్ట్ర ప్రపంచ నలుమూలకు పంపించే దాంట్లో కీలక పాత్ర వహిస్తున్నారో వాళ్ళు ప్రజాప్రతిలైనా అధికారి అధికార పార్టీ నాయకులైనా అధికారులైనా వాళ్ళందరినీ కూడా ఉక్కు పాదం తనగుదొక్క అని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం స్వామి వివేకానంద చెప్పినట్టు వంద మంది యువకులు ఉక్కు నరాలు ఇనప కండరాలు కలిగినటువంటి వంద మంది యువకులు ఉంటే నేను ఈ దేశ స్థితిగతుల్ని మారుస్తానని చెప్పని ఆయన ఆ రోజు చెప్పారు కానీ ఈరోజు ప్రపంచంలోనే అత్యంత అధిక సంఖ్యలో ఉన్న యువత ఉన్న దేశం ఏదైనా ఉందంటే భారతదేశం అయితే ఈ భారతదేశంలో ఉన్న యువతలో ముఖ్యంగా ఎక్కువ మందిని ఇటువంటి గంజాయి లేదా ఈ మధ్య కాలంలో పట్టుబడినటువంటి బ్రౌన్ షుగర్ హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి యువత తమకున్నటువంటి సహసిద్ధమైన శక్తిని కోల్పోయి నిర్వీర్యం అయిపోయే పరిస్థితి ఈ రోజు ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది దీని అంతటా కూడా భారతదేశంలో అంతటా కూడా మత్తు పదార్థాల కేంద్ర బిందు ఆంధ్రప్రదేశ్ గా కనబడడం సిగ్గుచేటు కాబట్టి ఈ స్మగ్లర్లు అందరి మీద ఉక్కు పాదం మోపి యువతని తిరిగి ప్రజా వ్యవస్థలో వారిని కారణోన్ముఖం చేయాలంటే ఈ ఏదైతే మత్తు పదార్థాలకు నిలయమైనటువంటి ఈ వైసీపీ ప్రభుత్వాన్ని సమరగీతం పాడి ఈ రాష్ట్రంలో తిరిగి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే తప్ప ఈ రాష్ట్రం బాగుపడే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సభలో తెలుగుదేశం పార్టీని అనేక రకాలుగా కళ్ళబుల్లి మాటలతో విమర్శిస్తూ అబద్ధ ప్రచారాలు చేస్తూ యువతకి నేను అండగా ఉంటాను ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తాను ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ

ఎన్నికలు మూడు నెలల్లో ఉన్నాయంటే మాత్రమే అదిగో నోటిఫికేషన్ అంట ఏడు వేలు ఉద్యోగాలు అంటే అదన్నా సక్రమంగా ఇస్తా ఉన్నాదంటే అది లేదు వాళ్ళని వాళ్ళు పరీక్షకు ప్రిపేర్ కావాల్సిన సిలబస్ పది రోజుల్లో మార్పు ఆ రోజు నాలుగు సంవత్సరాల తర్వాత చంద్రబాబు నాయుడు గారు డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తే రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన లెక్కల ప్రకారమే ముప్పై మూడు వేల పోస్టులు ఖాళీ ఉంటే ఏడు వేల పోస్టులకే ఆయన నోటిఫికేషన్ ఇచ్చాడు ఇదంతా ఎలక్షన్ స్టెంటు అని చెప్పి ఆయన తీవ్రంగా విమర్శించడం జరిగింది మరి ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నది ఏంటి నాలుగు సంవత్సరాల పది నెలలు అయిపోయింది ఇంకా ఈ నెలలోనో వచ్చే నెలలోనో ఎలక్షన్స్ నోటిఫికేషన్ రాబోతూ ఉంది కరెక్ట్గా ఇంకా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే నెల ముందు నువ్వు డిఎస్సి రిలీజ్ చేసావు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు రిటైర్ అయిన ఉద్యోగ ఖాళీలు అన్నీ చూసుకుంటే దాదాపు అరవై వేల ఖాళీలు ఉంటే డిఎస్సి నువ్వు ఆరు వేల పోస్టులకి తూతూ మంత్రంగా నిరుద్యోగుల్ని మోసం చేస్తూ ఇది మెగా డిఎస్సి విడుదల చేస్తున్నామని హంగు హంగులతో ఆర్భాటాలతో మీడియాలో మీ పేటిఎం బ్యాచ్తో ప్రచారం చేసుకుంటూ నోటిఫికేషన్ రిలీజ్ చేశాం ఇది మెగా డిఎస్సి కాదు నాయన ఇది నిరుద్యోగులకి వైసీపీ ప్రభుత్వం వేస్తున్న మెగా టాకరా అని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తాము ఇవన్నీ చదువుకున్న యువత ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది గత నెలలో చూస్తే గ్రూప్ వన్ గ్రూప్ టూ రిలీజ్ చేశాడు ఇప్పుడు చూస్తే డిఎస్సి రిలీజ్ చేశాడు ఇవన్నీ ఎన్నికల సమయంలో ఆయన గుర్తొస్తున్నారు ఇప్పుడు నిరుద్యోగులు అంటే తూతూ మాత్రంగా ఉన్న పోస్టులకి దాదాపు అరవై వేలు పోస్టులకి ఆరు వేలు పోస్టులు రిలీజ్ చేశారంటే పది శాతం పోస్టులు మాత్రమే ఫిల్అప్ చేయాలనుకున్నారు అది కూడా రేపు ఎన్నికలు వస్తాయి కాబట్టి ఆగిపోతాయి ఆ డిఎస్సి ఎగ్జామ్ జరగదు ఏం జరగదు ఈ ఆరు వేల పోస్టులకి దాదాపు ఆరు లక్షల మంది అప్లై చేస్తారు ఈ ఆరు లక్షల మంది దగ్గర నుంచి ఫీజుల రూపంలో లక్షలాది రూపాయలు ఈయన వసూలు చేసి తన రాష్ట్ర ప్రభుత్వ ఖజానాన్ని నింపుకుంటాడు ఆడికి ఆ నోటిఫికేషన్ ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే ఈ ప్రక్రియ కూడా డిఎస్సి ప్రక్రియ కూడా ఆగిపోవడం జరుగుతుంది కాబట్టి ఇవన్నీ తెలిసి నిరుద్యోగులను మోసం చేసి వాళ్ళ జోవిలో డబ్బులు ఖాళీ చేసి వాళ్ళని కోచింగ్ సెంటర్ల వైపు ఒక పక్క ఈ నోటిఫికేషన్ రాగానే కుప్పలు చెప్పలుగా ఈ యొక్క కోచింగ్ సెంటర్లు వెలువడతాయి అందరూ లక్షలాది రూపాయలు చెల్లించి దాంట్లో చేస్తారు మరి ఈ లోపల నోటిఫికేషన్ ఆగిపోతుంది వాళ్ళ భవిష్యత్తే అంధకారం చేస్తున్న జగన్ రెడ్డి దాదాపు డిఎస్సీయే కాకుండా రెండు లక్షల ముప్పై రెండు లక్షల రెండు పాయింట్ ముప్పై రెండు లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉంటే వాటిని నేటికి భర్తీ చేయాలి ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ పెడతాను ప్రతి సంవత్సరం ఉద్యోగాలు ఫిలప్ చేస్తాను అది అదీ చేయాల కాకపోతే నువ్వు అధికారంలోకి వచ్చాక బీటెక్లు చదివిన వాళ్ళు డిగ్రీలు చదివిన వాళ్ళు ఎంఏ ఎంఎస్సీలు చదివిన వాళ్ళు వీళ్ళందరినీ ఐదు వేల రూపాయలతో వాలంటీర్ ఉద్యోగాలు పదివేల రూపాయలతో బ్రాండి షాపుల్లో మందు ఉద్యోగాలు ఫిష్ మార్కెట్లో చేపలు అమ్మే ఉద్యోగాలు మాంసం అమ్మే ఉద్యోగాలు ఇలాంటివి మాత్రం కల్పించి వాళ్ళని తీవ్రంగా ఈరోజు చదువుకున్న యువతని నువ్వు అవమానిస్తున్నావు వాళ్ళ భవిష్యత్తుని అంధకారం చేస్తూ ఉన్నావు మరి ఇవన్నీ గమనించిన చదువుకున్న యువత ఇతర రాష్ట్రాలకి వలస వెళ్ళిపోతున్నారు ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు సాఫ్ట్వేర్ వాళ్ళు వీళ్ళంతా ఇక్కడ ఉంటే మనం సైకోలుగా మారిపోతాము ఇక్కడ అమ్మే ఈ మద్యానికి బానిస అయిపోతాము ఈ గంజాయికి మనం మానసికంగా శారీరకంగా నాశనం అయిపోతాము కాబట్టి మనం ఈ రాష్ట్రం నుంచి ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయి మన బతుకులు ఎదుర్కొంటాము అని చెప్పి ఆయన మన నిరుద్యోగులంతా చదువుకున్న యువతంతా ఈరోజు ఇతర రాష్ట్రాలకు వలస వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది మరి దేశంలో పదకొండు శాతం నిరుద్యోగం ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి నిర్వాహకం వల్ల ఈరోజు ఆ నిరుద్యోగం ఇరవై నాలుగు శాతం ఈ రాష్ట్రంలో పెరిగిందంటే జగన్మోహన్ రెడ్డి పరిస్థితి మీరు ఆలోచించండి అదే తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఇక్కడ మన రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఎన్నో ఎన్నో సాఫ్ట్వేర్ కంపెనీలు ఇక్కడ స్థాపించి ఆంధ్ర ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంతోమందికి యువతకి ఈరోజు మార్గదర్శకంగా ఎన్నో ఎన్నో కుటుంబాలను బాగు చేసిన చరిత్ర చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీకి ఉంది మరి అలాంటి తెలుగుదేశం పార్టీని కాదని యువతంతా ఈయనేదో ఇరగదీసేస్తాడు యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అందర ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు మేము అధికారానికి వస్తే ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ వదులుతాము ముఖ్యంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది కానీ గత నాలుగున్నర సంవత్సరం అయిపోయింది ఇంకా రెండు మూడు నెలల్లో ఐదు సంవత్సరాలు కూడా అయిపోద్ది కానీ ప్రతి సంవత్సరం చేస్తామని చెప్పిన ఆయన నాలుగున్నర సంవత్సరం ఏ నోటిఫికేషన్ కనిపిల్ల దాని విషయం పట్టించుకునే పరిస్థితి లేదు యువత పూర్తిగా నిరుద్యోగ నిరుద్యోగులకు అయిపోయి ఏం చేయలేని పరిస్థితిలో పని లేక ఆంధ్రాలో కంపెనీలు లేక ఏం చేయలేని పరిస్థితిలో గంజాయికి అలవాటు పడడం కానీ గంజాయి అమ్మడం కానీ మన కల్తీ మద్యం తాగడం కానీ నేర్చుకుంటూ చేసుకుంటూ ఇంకా దారుణంగా గొడవలు పెట్టుకొని జైలు పాలే పరిస్థితి అంతేకాకుండా వాళ్ళు ఇల్లు పూర్తిగా ఆర్థికంగా దెబ్బతినే పరిస్థితి కూడా జరిగింది అందరూ కూడా ప్రజలు చూస్తున్నారు కానీ ఇప్పుడు ఒక కొత్త రాజకీయ దానికి తెర లేపాడు ఏంటంటే డిఎస్సి అంట మెగా డిఎస్సీ ఏంది ఆరు వేల పోస్టులతో పెద్దది చాలా పెద్ద మెగా డిఎస్సీ అని ఇంకొక పది పదిహేను రోజుల్లో నోటిఫికేషన్ వస్తే ఇప్పుడు చిన్న చిన్నపిల్లలు చెప్పినా కూడా ఇప్పుడు నోటిఫికేషన్ వేస్తున్నారంటే డిఎస్సి డిఎస్సి గురించి ఇది ఎలక్షన్స్ అంటే ఎందుకంటే ఆయన ఈసారి గెలిచే పరిస్థితి లేదు రాబోయే చంద్రబాబు నాయుడు గారి జనసేన తెలుగుదేశం ప్రభుత్వమే కానీ ఇప్పుడు వేస్తే ఎట్టైనా ఎలాగోలా కొన్ని ఓట్లైనా రంపించుకొని యువతని మళ్ళీ తప్పుదోవ పట్టించి మళ్ళీ కూడా ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలన్న ఆలోచనతో చేస్తున్నానని చెప్పి అందరికీ అర్థమైంది చిన్నపిల్లల అర్థమయ్యే పరిస్థితి అటువంటిది చదువుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు వాళ్ళు ఈ నోటిఫికేషన్ చూసి ఆశపడ్డం లేదు నవ్వుకుంటా ఉన్నారు ఈ పిచ్చా ఈ టైంలో వదిలేడు ఏంది మా ఈ పరిస్థితి ఎప్పటి నుంచో వాస్తవంగా అయితే ఎదురు చూసే పరిస్థితే ప్రతి ఇంట్లో కూడా ఒక డిగ్రీ చేసిన వాడు బీఈడి చేసిన వాళ్ళు ఎంఎస్ చేసిన వాళ్ళు ఉండరు వాళ్ళందరూ కూడా ఇప్పటి నుంచి నిజంగా ఆయన మీద ఆశలు పెట్టుకునే ఉన్నారు అలాగే వాయిదాలు వేసుకుంటూ వచ్చి అంటే ఏదంటారు కదా మన విడతల వారీగా అది కూడా విడతల వారీ కూడా లేకుండా చేసి ఈరోజు వాళ్ళని నిరాశ నిస్పృహ నిస్పృహకి నెట్టేసే పరిస్థితి అలా అలాగే ఈ మధ్య కాలం ముఖ్యమంత్రి సభ కోసం ఇంటర్మీడియట్ పరీక్ష కూడా ఎన్విరాన్మెంట్ సైన్స్ ఎన్విరాన్మెంట్ సైన్స్ వాయిదా వేసే పరిస్థితి ఇదే ఇంత అన్యాయమైన విషయం అంటే నిరుద్యోగుల భవిష్యత్తు ఎట్లా డిఎస్సీ అన్నావు మోసం చేస్తున్నావు దగా డిఎస్సీ చేస్తున్నావు పరిస్థితి చేయిదాడిపోయింది నీకు తెలుసు ఎందుకంటే మైండ్ దొబ్బేసింది ఆ పరిస్థితులు ఏదో చెప్తా ఉండవు ఓకే ఓలేదో ఎగ్జామ్ ఎగ్జామ్ నోట్ ఎగ్జామ్ జరిగే పరిస్థితి ఎన్విరాన్మెంట్ సైన్స్ని నీ సభ కోసం వాయిదా వేయడం ఏందిది ఏంది ఇది ఏంది ఇంత దారుణమైన పరిస్థితి ఎక్కడ దేశంలో ఆడలేని పరిస్థితిలో నువ్వు తెచ్చావు ఎప్పుడెప్పుడు నిరుద్యోగులు ఒకటే పోతున్నావు ప్రతి ఏరియాలో ప్రతి ఆంధ్రప్రదేశ్ మొత్తం నిరుద్యోగులు ఎప్పుడు పోతాం ఉన్నాయి అనే పరిస్థితులు వచ్చేసి ఈరోజు గూడూరు ఎత్తుకోండి మన జిల్లా ఎత్తుకోండి రాష్ట్రంలో ఎత్తుకోండి ప్రతిరోజు వందలాది మంది నిరుద్యోగులు మిమ్మల్ని నమ్మం జగన్ గారు మీరు వెళ్ళిపోతే మిగిలిన పరిస్థితులు ఎంతోమంది మన పార్టీలోకి వచ్చి తెలుగుదేశం పార్టీలో స్వచ్ఛందంగా చేరుతున్నామంటే అర్థం చేసుకుని మీ పరిస్థితి ఏందో ఇప్పుడు ఉండే చేసే ఎమ్మెల్యేలు కావచ్చు సమన్వయకర్తలు కావచ్చు వాడు మహాల్లో నెత్తులు చొక్కలేదు ఎందుకంటే యువత యువత మీతో లేదు పోయింది ఎందుకంటే మీరు ఏదే చేయాలి వాళ్ళు తప్పుదోవ పట్టించి గంజాయి అసలు పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్ ఉన్న పరిస్థితి ఇండియాకు వచ్చే లోపల ఆంధ్ర అంటున్నారు ఎక్కడ చూసినా గంజాయి పం పండించడం కానీ గంగ గంజాకు ఒకటి కాదు గూడూరు రైల్వే స్టేషన్లో అయితే ఇంకా ఎక్కువగానే పరిస్థితి ఒక మన మన ఏరియాలో తీసుకున్న పరిస్థితి ప్రతి విద్యార్థి కూడా దానికి పూర్తిగా పనిచేయ పరిస్థితిలో తెచ్చే పరిస్థితి దాన్ని ఆపలేని పరిస్థితి మీకు ఎందుకంటే మీరు దాన్ని ప్రోత్సహిస్తున్నట్టే అనిపిస్తూ ఉంది ప్రభుత్వం దాన్ని ఆపలేకుండా పోయారు అదే మన చంద్రబాబు నాయుడు రోజు అప్పుడు ఏరియా జరగడం పాదంతో ఇట్లాంటి స్మగ్లింగ్